Tollywood star hero, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి ఇటీవలే సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయాలైన విషయం మనకందరికీ తెలిసిందే. అనంతరం సింగపూర్లోని ఒక హాస్పిటల్లో కొద్ది రోజులుగా చికిత్స పొందిన మార్క్ శంకర్ ఇటీవలే పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఇండియాకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్ వేదికగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మార్క్ శంకర్ ప్రస్తుతం ఫాస్ట్గా కోలుకుంటున్నాడంటూ పవన్ కళ్యాణ్ గారు చేసిన ట్వీట్ అయితే వైరల్ అయిన విషయం తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులు మార్క్ శంకర్కు ప్రత్యేక పూజలు, ప్రార్థనలు సైతం చేశారు అభిమానులు. మరోవైపు చాలామంది టాలీవుడ్ ఇండస్ట్రీ సెలబ్రిటీలు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేసి మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి ఆరా తీసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మార్క్ శంకర్ ఆరోగ్యం విషయంపై ఇప్పటికే ఆద్య, అకీరా పూజలు, ప్రార్థన చేసిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తమ్ముడు మార్క్ శంకర్కి ఒక గిఫ్ట్ ఇచ్చారట అకీరా, ఆద్య. దీంతో పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూనే మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ఆయన ప్లాన్ చేస్తున్నారు. ఏడాది ఈ సినిమాలు రెండింటిని రిలీజ్ చేసి అభిమానుల ముందుకు రావాలని చూస్తూ ఉన్నారట.